అందరికీ నమస్తే అండి. కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు ఒక పెద్ద, అంటే ఆ జిల్లాలో ఉత్తరాంధ్ర ప్రాంతంలో తిరుగులేని రాజకీయ వారసత్వం కింజరాపు ఎర్రన్నాయుడు గారు దాదాపుగా 30 సంవత్సరాల పాటు ఒక రాజకీయంగా ఒక వెలుగు వెలిగారు. పార్టీలతో సంబంధం లేకుండా మంచి పేరు ఉంది. పార్టీలో కూడా నెంబర్ 2 పొజిషన్లో ఉన్నారు, చంద్రబాబు గారికి వెన్నంటే ఉంటూ. సో ఆయన అనూహ్య మరణంతో రామ్మోహన్ నాయుడు గారు రాజకీయాల్లోకి రావడం, వరుసగా 3 సార్లు ఎంపీగా గెలవడం, మూడోసారి గెలిచిన తర్వాత కేంద్ర మంత్రి రావడం, ఇవన్నీ చకచకా జరిగిపోయాయి. ఆయన పొలిటికల్ లైఫ్ మొత్తం మీద ఒక వారం రోజుల నుంచి ఆయనకు సవాళ్ళు ఎదురవుతున్నాయి. ఆయన ఊహించినటువంటి సవాళ్ళు ఆయన అనుకోలేదు, ఆయన దగ్గర పరిష్కారం కూడా లేదు. కాకపోతే ఆయన దాన్ని చాలా మెచ్యూరిటీగా, చాలా జాగ్రత్తగా డీల్ చేయాల్సి ఉంది. ఆయన అలా డీల్ చేయడంలో కొంత ఫెయిల్ అయ్యారనే విమర్శ నేషనల్ మీడియాలో ఉంది. ఎందుకంటే ఆ పెయిన్ అనుభవించేవాడు భజన చేయాలని కోరుకోడు. ఆ పెయిన్ అనుభవించేవాడు దానికి పరిష్కారం కోరుకుంటాడు, దానికి సొల్యూషన్ కోరుకుంటాడు, లేదా దానికి ఏదో ఒక అంటే గవర్నమెంట్ నుంచి ఒక స్పందన కోరుకుంటాడు, ఒక పాజిటివ్ రెస్పాన్స్ కోరుకుంటాడు, మళ్ళీ భవిష్యత్తులో ఇటువంటి జరగదనే భరోసా కోరుకుంటాడు. ప్లస్ మూలాల్లోకి వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేసి అవతల వాళ్ళ మీద చర్య తీసుకోవాలని కోరుకుంటారు. అటువంటివేమీ ఈ వారం రోజుల్లో జరగలేదు. అసలు సమస్య కారణాలు అయితే తెలిసాయి. డీజీసీఏ కొన్ని రూల్స్ పెట్టింది, ఆ రూల్స్ని ఇండిగో పాటించలేదు, పైలట్ని నియమించుకోలేదు, అలా ఒక రకంగా సహాయ నిరాకరణ చేసింది. అంటే గుత్తాధిపత్యాన్ని చలాయించింది. మా ఇష్టం, మేము 63% ఫ్లైట్లు మావే ఉన్నాయి, మేమే భారతదేశంలో వేలాది మంది ప్రయాణికులను 90 ఎయిర్పోర్ట్లకు మేమే తిప్పుతున్నాము, సో రోజుకు 2200 సర్వీసులు నడుపుతున్నాము, మాకు తిరుగులేదన్నట్టు వాళ్ళు వ్యవహరించారు. సో దాంతో అనూహ్యంగా డీజీసీఏ సీరియస్ అవ్వడం, డీజీసీఏకి మా పవర్ తెలియజేయాలని చెప్పి వాళ్ళు అలా వ్యవహరించడం, కొంత ఈ గ్యాప్స్ కారణంగా అనూహ్యంగా కొన్ని ఫ్లైట్లు ఆలస్యమయ్యాయి అండ్ కొన్ని ఫ్లైట్లు రద్దు అయ్యాయి. వారం రోజుల నుంచి గొడవ జరుగుతుంది. ఈ మొత్తం గొడవలో ప్రస్తుతం మీడియాకు విలన్ రామ్మోహన్ నాయుడు గారు, నేషనల్ మీడియాకు విలన్. తెలుగు మీడియా అంటావా కాసేపు వదిలేద్దాం, అనుకూల వ్యతిరేక రెండే రకాలు ఉన్నాయి తెలుగు మీడియాలో. అనుకూల మీడియాలో భజన జరుగుతుంది, వ్యతిరేక మీడియాలో తిడుతున్నారు, కాసేపు వదిలేద్దాం. నేషనల్ మీడియాలో maximum pro BJP, pro NDA ఛానల్సే ఎక్కువ ఉన్నాయి. సో వీళ్ళు ప్రభుత్వాన్ని ఏమీ అనట్లేదు, కానీ రామ్మోహన్ నాయుడు గారిని మాత్రం అంటున్నారు. ప్రో బీజేపీ ఛానల్స్ అన్నింటిలో కూడా వస్తున్న డిబేట్ల సారాంశం ఏంటంటే రామ్మోహన్ నాయుడు అసమర్థుడు, రామ్మోహన్ నాయుడు సరిగ్గా పనిచేయలేదు, రామ్మోహన్ నాయుడికి సబ్జెక్ట్ తెలీదు, ఆయన సరిగ్గా డీల్ చేయలేదు, అట్లీస్ట్ ఆయన ఫోన్ కూడా ఆన్సర్ చేయట్లేదు అనేది సారాంశం వస్తుంది. సో ఆయన టార్గెట్ అయ్యాడు.
నేషనల్ మీడియాలో టార్గెట్ అయ్యాడు. ఆయన రాజీనామా చేయాలనే డిమాండ్లు కూడా వినిపిస్తున్నాయి బయట నుంచి. సో ఈ సమయంలో రామ్మోహన్ నాయుడు గారికి పార్టీ సపోర్ట్ అవసరం కాబట్టి పార్టీ పరంగా ఎంపీలందరూ కూడా నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టి రామ్మోహన్ నాయుడు బాగా పనిచేశారని చెప్పి ఒక మాట్లాడారు. అది కూడా మీరు చూడొచ్చు, ఈనాడులో వచ్చింది. రామ్మోహన్ నాయుడు బాగా పనిచేశారు, ప్రయాణికుల ప్రయోజనాలకు పెద్దపీట వేశారు, తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీ కితాబు అని చెప్పి తెలుగుదేశం పార్టీ ఎంపీలందరూ కూడా మాట్లాడిన, మీడియా ముందు మాట్లాడిన అంశాలన్నీ కూడా మాట్లాడుతూ రామ్మోహన్ నాయుడు బాగా పనిచేశారు అంటే ఒకంత ఉపశమనం. పాపం ఆయన మీద ప్రెజర్స్ వస్తున్నాయి కాబట్టి, ఆయన టార్గెట్ అవుతున్నాడు కాబట్టి, పార్టీ పరంగా అండగా నిలవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఎంపీలందరూ సపోర్ట్ చేశారు, ఇందులో తప్పు లేదు. అయితే ఆ తర్వాత ఒక రెండు వార్తలు చూడండి. ఇండిగో వ్యవహారం, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుకు ప్రధాని ప్రశంస అని ఈనాడులో ఒక వార్త వచ్చింది. అలాగే రామ్మోహన్ సమయస్ఫూర్తితో వ్యవహరించారు, మోదీ కితాబు అని ఆంధ్రజ్యోతిలో మరో వార్త వచ్చింది. అసలు ఇది నిజమా కాదా అని వెరిఫై చేస్తే ఎక్కడా కూడా ఈ వార్తకు సంబంధించిన సోర్స్ లేదు, లింక్ లేదు. ఇతర ఏ మీడియా ఛానల్స్లో కూడా రాలేదు, ఏ నేషనల్ మీడియాలో కూడా రాలేదు. ఒక కేంద్ర మంత్రిని ఒక ప్రధానమంత్రి అప్రిషియేట్ చేస్తే ఖచ్చితంగా వార్తే. అది కూడా ఆ శాఖ మీద విమర్శలు వస్తున్న తరుణంలో, ఆ మంత్రి మీద విమర్శలు వస్తున్న తరుణంలో, ఒక 4-5 రోజుల నుంచి ఆ శాఖకు సంబంధించిన ఒక పెద్ద సంక్షోభం తలెత్తిన సమయంలో ఆ కేంద్ర మంత్రికి ప్రధానమంత్రి అండగా ఉన్నాడు అంటే ఖచ్చితంగా నేషనల్ మీడియాలో ప్రముఖమైన వార్త. కానీ ఏ నేషనల్ మీడియా కూడా కవర్ చేయలేదు. అదే నిజమైతే రామ్మోహన్ నాయుడికి ప్రధానమంత్రి మోదీ కితాబ్ ఇస్తే, పొగిడితే, నాయన నువ్వు బాగా పనిచేసావు, నీ తప్పు లేదు అనే మాట అంటే నేషనల్ మీడియాలో వార్త కాదా కదా? కానీ ఎవరు రాయలా. ఎందుకు రాయలేదు? అది నిజం కాదు కాబట్టి. సో ఈ టైంలో రామ్మోహన్ నాయుడు డిఫెన్స్లో పడితే అది టీడీపీకి పరువు తక్కువ కాబట్టి, తెలుగుదేశం పార్టీకి కూడా ఇబ్బందే కాబట్టి, పైగా నేషనల్ మీడియా టీడీపీని కూడా ఏకపారేస్తుంది కాబట్టి, రిపబ్లిక్ టీవీ అర్నబ్ గోస్వామి లాంటి వారికి టీడీపీ దొరికింది కాబట్టి అడ్డంగా, టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి అక్కడ మాట్లాడిన మాటల కారణంగా లోకేష్ గారు మొత్తం శాఖ చూస్తున్నారనే అర్థం వచ్చేలా ఆయన మాట్లాడాడు కాబట్టి టార్గెట్ అయ్యారు కాబట్టి దాన్ని కవర్ చేసుకునే క్రమంలో ఈనాడు, ఆంధ్రజ్యోతి అండ్ టీడీపీ అనుకూల కొన్ని వెబ్సైట్లలో ఈ వార్తలు వచ్చాయి, మోదీ గారు రామ్మోహన్ నాయుడు గారిని పొగిడారు అని. కానీ నాకు తెలిసినంతవరకు అది నిజం కాదు, అది జరగలేదు. ఏదో రామ్మోహన్ నాయుడు గారి సన్నిహిత వర్గాలు ఎవరో అలా రాయించుకున్నారు, కాస్త డైవర్ట్ చేయడానికి, ఆయనకున్న బ్యాడ్ నేమ్ కాస్త పోగొట్టడానికి. ఓహో ఆయన మీద ఏమీ సీరియస్గా లేరు, నరేంద్ర మోదీ గారు అయితే రామ్మోహన్ నాయుడు గారి విషయంలో పాజిటివ్గానే ఉన్నారు అనే ఒక సంకేతాలు పంపించి కాస్త ఆయన క్యాడర్ను సంతృప్తి పరచడానికి, ఆయన అనుచరులను అభిమానుల్ని సంతృప్తి పరచడానికి, సంతోషింపజేయడానికి ఈ వార్తలు రాయించుకున్నారు. అందుకే తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాల్లోనే ఆ వార్తలు వచ్చాయి, ఇతరత్ర ఎక్కడా రాలా. కొన్ని వెబ్సైట్లలో కూడా టీడీపీ అనుకూల వెబ్సైట్లలోనే వచ్చాయి తప్ప. అంటే నా పాయింట్ ఏంటంటే, ఆ శాఖకు సంబంధించి తీవ్రమైన విమర్శలు వస్తున్నప్పుడు ఆ శాఖ మంత్రిని ప్రధానమంత్రి పొగడ్డం అనేది చాలా అరుదైన సందర్భం. అదే జరిగితే నేషనల్ లెవెల్లో, జాతీయ స్థాయిలో పెద్ద అంశమే, ఖచ్చితంగా అన్ని పత్రికలు రాస్తాయి. హిందుస్థాన్ వాళ్ళు కానీ, టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళు కానీ, ఎకనామిక్ టైమ్స్ కానీ ఎవరో ఒకరు రాస్తారు. కానీ ఎవరు పట్టించుకోలేదుగా, ఎవరు రాయలేదుగా. కాబట్టి అది జరిగి ఉండదు అనేది అనుకుంటున్నా, వీళ్ళు కావాలని రాశారు అని అనుకుంటున్నా. సో మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా పార్టీలకు అతీతంగా కామెంట్ చేయండి. టు బి ఫ్రాంక్, లాజికల్గా, లీగల్గా అన్ని రకాలుగా వెరిఫై చేసుకొని కామెంట్ చేయండి. Thank you.